మీడియా సోదరులకి మరియు ఎంఆర్పిఎస్ నాయకులకు ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. సార్, నా పేరు వచ్చేసి సూర్యపల్లి మురళీధర్, రాష్ట్ర ఎంఆర్పిఎస్ కార్యనిర్వాహక కార్యదర్శి. ఈరోజు మన రాజంపేట ఆర్ఎంబి బంగ్లాలో మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ఒక ప్రత్యేక కారణం ఉంది సార్. ఎందుకంటే గత ఎంఆర్పిఎస్ గత 30 సంవత్సరముల సుదీర్ఘ పోరాటాన్ని, ఎస్సీ వర్గీకరణ పైన చేసిన సుదీర్ఘ పోరాటాన్ని గమనించి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ వర్గీకరణ అమలు చేసినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం ఈ సమావేశం సందర్భంగా. అలాగే మన కార్యకర్తలకు పోరాటంలో ఎంతోమంది అసూలు బాసిన వారికి కూడా నివాళులు అర్పిస్తూ ఈ సమావేశంగా వారికి నివాళులు అర్పిస్తున్నాం. అలాగే మన అదే స్ఫూర్తి, పోరాట స్ఫూర్తితో మన రాజంపేట మందా శ్రీనివాసులు టీడీపీ ఎంఆర్పిఎస్ పోరాట స్ఫూర్తితో టీడీపీలో గ్రామ స్థాయి కార్యకర్త నుంచి అలాగే పట్టణ అధికార ప్రతినిధిగా మరియు జిల్లా ఉపాధ్యక్షులుగా, ప్రధాన కార్యదర్శిగా, అలాగే ప్రస్తుతం రాష్ట్ర కార్యనిర్వాహక ఎస్ఎస్ఎల్ కార్యనిర్వాహక కార్యదర్శిగా అంచెలంచెలుగా కష్టపడి పనిచేసినాడు సార్. వారు ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని, అలాగే గత వైసీపీ ప్రభుత్వంలో భౌతికంగా దాడులు చేసిన వాటిని నిలదొక్కుని, అలాగే ఆర్థిక మూలాలు దెబ్బతీసిన మొక్కవోని పట్టుదలతో పార్టీలు వీడకుండా తను పోరాటం చేస్తూనే ఉన్నాడు సార్. ఎంతోమంది రాజంపేటలో అభ్యర్థులు మారినా, అలాగే ఎమ్మెల్యే అభ్యర్థులుగా గత మదన్మోహన్ రెడ్డి గారు కానీ, అలాగే బ్రహ్మయ్య గారు కానీ, మన బత్యాల చెంగల్రాయుడు సార్ కానీ, సుభాష్ సుబ్రహ్మణ్యం కానీ, మన ఆయన ప్రస్తుత నియోజకవర్గ ఇన్ఛార్జి చమర్తి జగన్మోహన్ రాజు సార్ కానీ, వీరందరితో కలిసి టీడీపీలో పనిచేశారు. అటువంటి వ్యక్తిని తమరు గమనించి మాదిగ సామాజిక వర్గానికి సముచిత స్థానం కల్పిస్తారని మందా శ్రీనివాసుల యొక్క సేవలు గుర్తించి రాష్ట్ర స్థాయిలో నామినేటెడ్ పదవిని ఇప్పించగలరని తమరికి ఈ సందర్భంగా విన్నవించుకుంటున్నాం సార్. అలాగే మీకు ప్రతి ఒక్క మాదిగ బిడ్డ తమరికి ఎప్పుడూ రుణపడి ఉంటారు, జీవితాంతం రుణపడి ఉంటారు అని ఈ సందర్భంగా తమరికి విన్నవించుకుంటున్నాము సార్. కాబట్టి మన మందా శ్రీనివాసులు అలాగే మాదిగల యొక్క ముద్దు బిడ్డ మన మందా కృష్ణమాదిగ గారి వారసత్వంలో మందా శ్రీనివాసులు అదే స్ఫూర్తితో పోరాటం చేసిన వ్యక్తి. జీర్ణించుకొని తన రక్తంలో ఎర్ర రక్తం ఉందో లేదో కానీ పసుపు రక్తం అయితే బాగా జీర్ణించిపోయింది సార్. కాబట్టి తమరు ఒక గొప్ప మనసుతో పరిశీలించి అతనికి రాష్ట్ర స్థాయిలో నామినేటెడ్ పదవిని ఇప్పిస్తారని మేము ఈ సమావేశ సందర్భంగా తమరికి విన్నవించుకుంటున్నాము సార్. అలాగే మన రాజంపేట నియోజకవర్గ ఇన్ఛార్జి సార్ జగన్మోహన్ రావు సార్ గారికి కూడా ఈ సందర్భంగా విన్నవించుకుంటున్నాం సార్. తమరు మన మందా శ్రీనివాసులు యొక్క సేవలు గుర్తించి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గారికి తమరు రికమెండ్ చేసి మాదిగ సామాజిక వర్గానికి సముచిత స్థానం కల్పించండి. అందులో ప్రథముడు మన రాజంపేట నియోజకవర్గంలో మందా శ్రీనివాసులని సార్ ముఖ్యమంత్రి వారికి తెలుపుతారని ఈ సందర్భంగా వారికి కూడా ప్రత్యేకంగా తెలుపుకుంటున్నాం, విన్నవించుకుంటున్నాం సార్.
స్టార్ట్ చేయి.
మీడియా మిత్రులందరికీ నా ధన్యవాదములు. మా కుల తరపున వచ్చిన ఎంఆర్పిఎస్ నాయకులకు, కార్యకర్తలందరికీ ధన్యవాదాలు. నా పేరు గుంటు సుబ్రహ్మణ్యము. నేను రాజంపేట మండల అధ్యక్షుడిగా 30 సంవత్సరాలు చేస్తున్నాను ఎంఆర్పిఎస్. తర్వాత మన నియోజకవర్గంలో ఎన్నో పోరాటాలు చేసి మాదిగ జాతులందరినీ ఏకతాటి మీద తెచ్చిన పోరాటాన్ని గుర్తించి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారు ప్రత్యేకించి మన కుల వర్గీకరణ చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే మా రాజంపేట వర్గంలో గత 30 సంవత్సరాలుగా 25 సంవత్సరాల నుంచి అన్ని కష్టాలు చేసి తెలుగుదేశం పార్టీ కోసం కృషి చేసినటువంటి వ్యక్తి మా నియోజకవర్గ మా వర్గానికి చెందినటువంటి వ్యక్తి మందా శ్రీనివాసులు గారు ఎన్నో కష్టాలకు ఒడిదుడుకులకు ఓర్చుకొని కష్టపడి తెలుగుదేశం పార్టీకి సేవ చేసి అనేక ఇబ్బందులు ఎదుర్కొని వైసీపీ ప్రభుత్వంలో కేసులు పెట్టి ఇంటి మీద పోయి దాడి చేసి ఆ దాడిలో కూడా నిలదొక్కుని కష్టపడి సేవ చేసినటువంటి వ్యక్తిని గుర్తించి రాజంపేట నుంచి రాష్ట్ర నామినేటెడ్ పోస్టు ఇవ్వవలసిందిగా మన ముఖ్యమంత్రి వర్యులను కోరుచున్నాము. అలాగే రాజంపేట ప్రస్తుత రాజంపేట నియోజకవర్గ ఇన్ఛార్జి చమర్తి జగన్మోహన్ రాజు గారు కూడా ధన్యవాదాలు తెలుపుతూ మా మందా శ్రీనివాసులను గుర్తించి తమరు తమ ఆదిష్ట నాయకుడికి సిఫార్సు చేయవలసిందిగా మన చమర్తి జగన్మోహన్ రాజు గారిని మా మాది కులస్తులందరూ కోరుకుంటున్నాము.
జగన్మోహన్.
ధన్యవాదాలు సార్.
నా పేరు మినుకు సుబ్బలంపేట మండల ఎంఆర్పిఎస్ అధ్యక్షుని. ఈ సభకు వచ్చేసిన మీడియా మిత్రులకు, మా కులస్తులైన ఎంఆర్పిఎస్ లీడర్లకు అందరికీ ధన్యవాదాలు.
ఇక్కడ ముఖ్యంగా చెప్పవలసిన విషయం ఏమంటే, మా మాదిగల రిజర్వేషన్కు చంద్రబాబు నాయుడు సార్ గారు ఎంతో హెల్ప్ చేసి మాకు సహాయం చేసినందుకు ధన్యవాదాలు ఆయనకు. ఇప్పుడు మా రాజంపేట నియోజకవర్గంలో మా ఎస్సీ ఎస్టీ రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షుడిగా ఉన్న మంద శ్రీనివాసులు గారిని తెలుగుదేశం పార్టీలో రాష్ట్రంలో నామినేట్ పదవి కోసం మేము అందరం అన్ని మండలాల నుంచి వచ్చి అతనికి ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేసి అతనికి నామినేట్ పదవి ఇవ్వాలని మేమందరము మా ఎంఆర్పిఎస్ తరఫున కోరుతున్నాము. అతను కనీసం 25 సంవత్సరాల నుంచి తెలుగుదేశం జెండాను, పచ్చ జెండా వదలకుండా మోసినాడు కాబట్టి ఎంతోమంది పార్టీలు మారినా కూడా మందా శ్రీనివాసులు అనే వ్యక్తి మా కులస్తులను నమ్ముకొని ఉన్నందుకు మీకు ధన్యవాదాలు సార్. ఏంది పేరు? ఈ రాజంపేట నియోజకవర్గం ఇన్ఛార్జి జగన్మోహన్ రాజు గారికి కూడా మా ఎస్సీ మాదిగల తరఫున ధన్యవాదాలు సార్. మీరు కూడా ముఖ్యమంత్రి వర్యులకు చెప్పి మా మందా శ్రీనివాసులకి రాష్ట్ర నామినేట్ పదవి ఇప్పించవలసిందిగా కోరుతున్నాము.